ఈరోజు ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగర గ్రంథం గురించి రచయిత్రి గారి పరిచయం, ఆధ్యాత్మిక యాత్ర. శ్రీ పరమ పూజ్య ఫులాజీ బాబా గారి ఆధ్యాత్మిక మార్గంలో మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, ప్రాపంచికంగా వీటి నుండి ఏ విధంగా మనం ప్రశాంతతను పొందగలము మరియు కుటుంబంలో ఉంటూనే పరమార్థాన్ని సద్గురు కృపతో సాధించగలమన్న దృఢ విశ్వాసంతో ధ్యాన యోగాన్ని ఆచరిస్తూ వ్యక్తిగత అనుభవాల ద్వారా పొందిన పరమార్థాన్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నారు శ్రీ గంధర్ కమల ఈశ్వర్ గారు, నిర్మల్. అయితే ఈ ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభం 1998వ సంవత్సరంలో ఒక ఆధ్యాత్మిక సత్సంగానికి అక్కడ గురువు గురించి వినడం జరిగింది. అయితే గురువు బోధనలు వినాలి, గురువు పాదాలను దర్శించుకోవాలి, గురువు మార్గదర్శనం కావాలి, అయితేనే ఈ మానవ జీవితం సార్థకమవుతుందని ఆ మాటలు విన్న నుంచి నాలో చాలా మంథనం జరిగింది. మరి గురువు ఎవరు? గురువు కావాలి అంటున్నారు, గురువు దర్శనం చేసుకోవాలి అంటున్నారు, గురువు దర్శనం. మరి ఎలాంటి గురువు కావాలి మనకు? నాకు ఎలాంటి గురువు కావాలి? ఎక్కడుంటారు మరి అటువంటి గురువు? ఎక్కడుంటారు? గురువు దర్శనం ఇచ్చే గురువు ఎక్కడుంటారు? ఇలా నాలో నాకు చాలా కొన్ని నెలల వరకు మంథనం జరిగింది. రోజు గురువు గురించి ఆలోచన, గురువు ఎక్కడుంటారు, ఎలాంటి గురువు కావాలి, గురువు దర్శనం కావాలి, ఎక్కడ? ఇలా గురువు గురించి 2-3 నెలల వరకు నాలో వస్తుండేది. ఎలాగంటే దక్షిణలు తీసుకొని దర్శనాలు ఇచ్చే గురువులు ఉన్నారు. బాహ్యంగా ఎలా ఉన్నారు అంటే గురువులు ఇంత దక్షిణాలు ఇయ్యు, నువ్వు దర్శనాలు తీసుకో అనే గురువులే ఉన్నారు ఈ లోకం.